విమోచనాయ యద్వదనం సకల మోహ నివారణాయ యత్పాదపద్మ భయసంభవ తారణాయ శ్రీచంద్రశేఖర జగద్గురుమాశ్రయామి. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. రామం లక్ష్మణ పూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం అభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోస్మ్యహం రామే చిత్తలయా భూతమేకో రామమాముద్ధర. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి రామయ్యదూతం మనసా స్మరామి. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాः శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః. షడ్వక్త్రం శిశువాహనం త్రినయనం చిత్రాంబరాలంకృతం శుక్లం వజ్రవసనం త్రిశూలమభయం ఖేటం ధనుశ్చక్రకం పాశం కుక్కుటం అంకుశంచ వరదం హస్తైర్దదానం సదా ధ్యాయే సిద్ధసిద్ధిదం శివసుతం వందే సురారాధితం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సభాయ నమః. లోకేశ్వరుడైనటువంటి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం చేత పరమ పావనమైనటువంటి వెంకట విభుని యొక్క దివ్యమైనటువంటి సన్నిధిలో నాలుగు మాటలు చెప్పుకునేటువంటి అవకాశం లోకేశ్వరుడైనటువంటి శ్రీనివాసుని ద్వారా మనకి కలిగినందుకు వెంకట విభునికి నమస్కరిస్తూ, ప్రమాదేన హతశ్రుతం సందిగ్ధో హి హతో మంత్రః అవ్యగ్రచిత్తో హతో జపః అని పెద్దలు చెప్పినటువంటి మాట, శాస్త్రంలో చెప్పినటువంటి మాట. అదృఢంచ హతం జ్ఞానం. ఏదైనా ఒక విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు దాన్ని దృఢపరుచుకోవాలి. పరిశ్రమ చక్కగా చేసి దాన్ని మనం సొంతంగా దాన్ని అలవరుచుకోవాలి, మన భాగమైపోవాలి ఏదైనా ఒక ప్రక్రియ, ఒక పని. అలా అయితే ఆ యొక్క వ్రతము, ఆ జ్ఞానం అనేది శాశ్వతంగా మనలో ఉంటుంది. కాకుండా ఆ జ్ఞానాన్ని దృఢపరుచుకోలేదు అంటే ప్రావీణ్యం సంపాదించుకోవాలి. మీరు చూస్తూ ఉంటారు, ఇలా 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 ఉలితోటి ఇలా ఇలా అంటుంటే వాడు నిమిషాల మీద వాడు అక్కడ ఆ కర్రని ఒక చక్కనైనటువంటి రూపంగా వాడు చెక్కగలుగుతాడు. బ్రష్ చేత్తో పట్టుకుంటే ఎడం చేత్తో కుడి చేత్తో ఇలా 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 అనగానే వాడు అనుకున్నటువంటి రూపం వాడు చిత్రకారుడు ఆ రూపాన్ని వాడు చేయగలుగుతున్నాడు. అలాగే అర్చక స్వామి అర్చన చేస్తుంటే ఇలా వేస్తుంటే ఆ పుష్పములు చక్కగా స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళి పడుతూ ఉంటాయి. దానికి తగ్గట్టుగా మంత్రం వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఒక్కొక్క పనిలో వంట చేసేటువంటి అప్పుడు ఎడం చేత్తోనో కుడి చేత్తో అలాగే ఇలా వేసినా కూడా చక్కగా దాన్ని రుచి చూడవలసిన పని లేదు. చక్కగా వంట చేసే వ్యక్తి చాలా సునాయాసంగా ఆ యొక్క వంటను అందరికీ రుచికరంగా యోగ్యకరంగా చేయగలుగుతున్నాడు. ఇదంతా కూడా ఆ జ్ఞానమునందు పరిపూర్ణమైనటువంటి పుష్టి కలిగి ఉంటే, పరిపూర్ణంగా దాన్ని సముపార్జించగలిగితే. అలాగే ఏ భగవంతుణ్ణి తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ భగవత్ సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం పొందుతూ ఉంటామో దాని యందు ఎప్పుడూ పరిశీలనాత్మకమైనటువంటి ఆలోచన సరళితో దాన్ని ఎప్పుడు కూడా దృఢపరచుకోవాలి. ఆచమనం చేస్తున్నాం, నీళ్లు తాగండి అన్నారు, నీళ్లు తాగుతూ ఉంటాం. నీళ్లు తాగడమేగా ఆచమనం అంటే ఆచమ్య కేశవాయ స్వాహ, నీళ్లు తాగు. నీళ్లు తాగేసాంగా. నీళ్లు తాగేటప్పుడు దాని మీద ఏం తెలుసు మనకి? నీళ్లు తాగమన్నారు తాగేసాం, ముక్కు పట్టుకోమన్నారు ముక్కు పట్టుకు, అక్షతలు వెనక్కి వేసేయమన్నారు వేసేసాం, అయిపోయింది. నీళ్ళు ఎన్ని తాగాలి, ఎంత తాగాలి, ఎలా తాగాలి శాస్త్రం చెప్పింది. దాని జోలికి మనం అంత సమయం మనకి లేదు. పంతులు గారు ఒక గంటలో అయిపోవాలండి సత్యనారాయణ, గంట ఎందుకంటే అరగంట చాలు, మీరు దక్షిణ ఇచ్చేస్తే నేను అరగంట సత్యనారాయణ చేయిస్తాను. మీకే లేనప్పుడు, చేయించుకునే మీకే లేనప్పుడు నాకేం బాధ? ఆచమ్య ఎన్ని నీళ్లు తాగాలి? కంఠము దాటి దిక్కకూడదట నీళ్లు తాగితే. నీళ్లు పోసుకుంటే ఆచమ్య. కొంతమంది ఇలా పోసుకుంటారు, తగలచ్చు, ఇలా తగలచ్చు, కింద పెదవికి తగిలి ఈ నీరు ఇలా అన్నాం.
3 సార్లు. ఇది ఎంతవరకు వెళ్ళాలి? నీరు కడుపులో దాకా వెళ్ళక్కర్లేదు, వెళితే వెళ్ళని, చుక్క పెడితే వెళుతుందేమో, కానీ మన యొక్క ఆలోచన ఎంత ఉండాలి? కంఠస్థానము తడిసేంత వరకు మాత్రమే ఆచమన పాత్రలో ఉన్న జలం మనకి 3 సార్లు వెళ్ళాలి. ఆచమన పాత్ర ఉద్ధరణి, చేతిలో ఉండే ఉద్ధరణి, ఇది ఆచమన పాత్ర. ఇక్కడే అరవేణి, కింద ఉండే పళ్ళెం, వాటి పేర్లు. ఇది ఎక్కడ ఏ స్థానంలో ఉండాలి? ఏ ఈ పక్క ఉంటే ఏం తప్పు, ఈ పక్క ఉంటే ఏం తప్పు? అది ఎక్కడ ఏ స్థానంలో ఉండాలో ఆ స్థానంలో ఉండాలి. ఈ పక్కనే ఉండాలి, ఎడమ పక్కనే, కుడి పక్క ఇది ఉండాలి, ఎడమ పక్క ఇది ఉండాలి. ఈ తీసుకెళ్ళి ఈ పక్క పెడితే వృషభమూత్రంతో సమానం, మనం తాగిన జలం గంగా జలంతో సమానం కాదు, శాస్త్రమే చెప్తుంది. కాబట్టి ఏ పాత్ర ఎక్కడ ఉండాలో చెప్పారు, ఎలా ఆచమనం చేయాలో చెప్పారు. ఆచమనం చేశాం, కంఠస్థానం వరకు వెళ్ళింది. అప్పుడు ఇలా వాలిపోయి ప్రాణాయాచమ్య అనగానే నిఠారుగా ఉండాలి వెన్ను. ఇలా ముక్కు పట్టుకోమని, ముక్కు పట్టుకోవడంలోనే ఉండేటువంటి శ్రద్ధ ఈ నిఠారుగా వెన్నుముక ఉండాలనేటువంటి ఆలోచన వల్ల నిఠారుగా వెన్ను ఉండాలి. ఉన్నప్పుడు ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఓమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువత్సువరోం అని మనం ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం చేసినప్పుడు మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు ఒక ప్రయాణం సాగుతుంది. ఆ ప్రయాణం సాగినప్పుడు అమృతం అనేది ఇక్కడ వర్షిస్తుంది. ఇది ఒక పూజా ప్రక్రియలో ప్రాణాయామంలో ఉండేటువంటి అంశం. ముక్కు పట్టుకోండి అని మేము ఏం చెప్తాం? ముక్కు పట్టుకుని ఇలా పట్టుకున్నా అలా పట్టుకున్నా, అరే చూడరా అది అసలు వాళ్ళు వచ్చారా కాఫీ కూడా అంటూ ముక్కు పట్టుకుంటే ఏమొస్తుందండి? ముక్కు పట్టుకోవడంలో అంటే దాని అర్థం మారిపోయింది. ముక్కు పట్టుకుంటే చాలు, చెవి పట్టుకుంటే చాలు, చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణే కుసుమహోతు అని ఇలా ఇలా అడ్డంగా ముంచుకుని చెవులు పట్టుకుని, అంటే మనం వినయంతో నమస్కారం చేస్తాం అగ్నిహోత్రుడికి. బ్రాహ్మణుడికి పండితుడికి వస్తే ఒరే నువ్వు ప్రవర చెప్పరానగానే చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణే కుసుమహోతు అంటే వాళ్ళ ప్రవరంతా చెప్తాడు, వాళ్ళ గోత్రాలని చెప్పి నమస్కారం చేస్తారు. ఆ ప్రవర చెప్పడంలో ఒక విశేషం ఉన్నది, ఒక విశిష్టత ఉన్నది. ఇదంతా జ్ఞానం. ఇది ప్రాణాయ ప్రాణ ప్రాణం ప్రాణాయ ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి అక్షతలు వెనక్కి వేస్తాం. వెనక్కి అక్షతలు వేసేము అంటే మనలో ఉండేటువంటి ఏదైతే చెడు ఆలోచనలు అయితే ఉన్నాయో ఈ మంత్రము ద్వారా వేయబడిన అక్షతల ద్వారా వెనుక భాగంలో మనకి దుర్మార్గమైనటువంటి రాక్షసులంతా వెనకాల ఉంటారు. వాళ్ళందరూ కూడా మన కార్యాలని నిర్విఘ్నం చేస్తూ విఘ్నపరుస్తూ ఉంటారు. కాబట్టి అవి పోవడం కొరకే వాళ్ళని పారద్రోలడానికి అక్షతలు వాటిని విడిచిపెడతాం. విడిచిపెట్టగానే వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. మరి గంట ఉందా? గంట మరి గంట ఎక్కడుందో చూడరా, గంట ఎక్కడుందో చూడరా అని అక్కడ అడుగుతున్నామంటే అర్థం ఏంటి? గంట గంట అనగానే సాక్షాత్తు బ్రహ్మ.
గంట దేవాలయంలో కానీ ఒక అర్చన చేసేటువంటి మన ఇళ్లలో కానీ ఒక గంట యొక్క స్థానం ఏది అంటే ఘంటాయాం బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. మీరు ఇంట్లో మీరు పూజ చేసుకుంటున్నారు, అది పంతులు గారు రోజు వస్తారా? రారు. బ్రహ్మగారు రోజు రారు. ఆ గంట యందు ఒక అక్షర గింజ తీసుకుని బ్రహ్మగారిని ఆవాహన చేస్తున్నాము అనేటువంటి ఆలోచన చేసి ఘంటాయాం బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి అంటే బ్రహ్మ అక్కడ ఆ గంట యందు ఉంటాడు. ఆ తర్వాత దాన్ని తీసి గంట నాదం చేస్తాం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురు ఘంటారవం యత్ర దేవతావాహన లాంఛనం. అంటే మనలో ఉండేటువంటి దోషములు పోయి, రాక్షస గణాలన్నీ పోయి, రాక్షస గుణాలు పోయి, రాక్షస లక్షణాలు పోయి అమృతతుల్యమైనటువంటి దైవీ లక్షణాలు మనకి దగ్గరగా రావాలి అని ఆ ఘంటానాదంలో ఉండేటువంటి ప్రణవం ఓంకారం మనకి ఆ పరిస్థితి కలిగిస్తుంది. ఆ ప్రణవం యందు శబ్దమును మనం వినగలుగుతాం. ఆ శబ్దం విన్నప్పుడు ఆ భావన కలుగుతుంది. కాబట్టి ఘంటానాదం ఒక ప్రక్రియ భాగం, అది ప్రాణాయామం ఒక భాగం. ప్రాణాయామం చేస్తే ఏమిటి ప్రయోజనం? ప్రాణాయామం చేస్తాం, ఎక్కువసార్లు ప్రాణాయామం చేసేసరికి మనస్సు అలసిపోతుంది. మనస్సుకి స్వతహాగా శక్తి ఎక్కువ, అది ఎక్కడికి పడితే అక్కడికి ప్రయాణం చేసేటువంటి శక్తి మనస్సుకు ఉంటుంది, పరిగెడుతుంది, బలంగా ఉంటుంది. వయసుతో సంబంధం లేదు, మనస్సు ఎప్పుడు కూడా మంచి బలమైనది. చంచలం హి మన కృష్ణ ప్రమాద బలవదృఢం అని చెప్తారు. బలమైనది, దృఢమైనది అని చెప్తారు. అలాంటి దృఢమైనటువంటి బలమైనటువంటి మనస్సుని వశపరుచుకోవడానికి ప్రాణాయామం ప్రక్రియ. దాన్ని కిందకి పైకి కిందకి పైకి కిందకి పైకి గాలిని అనులోమ విలోమంగా కానీ ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి తీసుకోవడం ఒక పద్ధతి చెప్పారు, ఇటు నుంచి గాలి ఇటు తీసుకొని పెట్టడం ఏ రకంగానైనా రెండు పద్ధతులు చెప్పారు. కాబట్టి ఇలాగే ఇలా అంటే రెండు రకాలుగాను శాస్త్రం చెప్పారు. కాబట్టి ఏదో రకంగా నువ్వు ప్రాణాయామం చేస్తున్నావు అనుకోండి, ఒక 10-15 నిమిషాలు 20 నిమిషాలు ప్రాణాయామం చేసేసరికి నీ మనస్సు నీ అధీనం అయిపోతుంది. ప్రాణాయామంలో నీ మనస్సు అధీనం చేసుకునే శక్తి ఆ ప్రాణాయామం అనుకున్నది. అప్పుడు ఏమైంది? నువ్వు చెప్పినట్టు వింటుంది. లేకపోతే నీ మనస్సు నీ మాట వినదు. ప్రాణానాచమ్య ఆచమనంలో ఉన్నది ప్రాణానాచమ్య. అసలు కొంత టైం అన్నది నీళ్లు తీసుకోవడానికే సమయం ఇవ్వకపోతే ఎంత త్వరగా అయ్యారో కానివ్వండి అంటే ఆ పూజ యొక్క ప్రక్రియలో ఉండేటువంటి ఆ సత్యాన్ని మనం గ్రహించట్లేదు. అందుకే ఇతరులు ఏముందండి ఇలా ముక్కు పట్టుకోమన్నాడు, వాడు ఇలా అన్నాడు, దీని పూజలో ఏముంది అని వాడు విమర్శించారంటే విమర్శించడంలో తప్పులేదు. అందులో ఉన్నటువంటి వాస్తవం మనం తిరిగి చెప్పలేము, మనం చెప్పలేము. కాబట్టి ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఆసనం కూర్మాసనాయ నమః. ఆసనం కూర్మాసనం, ఇది ఆసనం. కింద కూర్చో, కాలుతో ఇలా లాగి ఆసనం మీద మనం కూర్చోకూడదు. అది ఆసనం కూర్మము, కూర్మము భరిస్తోంది భూమిని అంతటి, ప్రపంచాన్ని అంతటి కూడా. ఆ ఆదిశేషుడు భరిస్తున్నాడు, ఆదిశేషుడిని కూర్మం భరిస్తుంది. కూర్మావతార స్వరూపుడై విష్ణువు కూర్మావతార స్వరూపుడై దీని అంతటినీ కూడా భరించినటువంటి వాడు కాబట్టి ఆ కూర్మాసనాయ నమః అని దీనికి ఆసనానికి కూర్మాసనం అని పేరు. ప్రతిష్టలు చేసేటప్పుడు అదే చేస్తారు. దేవాలయాలు శిఖరాల మీద, గోపురాల మీద నవధాన్యాలు వేయడానికి కారణం ఏమిటంటే అవి అలా ఉండిపోతాయి. మంత్రము ద్వారా మంత్రశక్తికి సంపన్నుడైనటువంటి ఆచార్యుడు తన చేత్తో కనుక నవధాన్యాలను శిఖరం మీద వేస్తారు. ఒకవేళ భూమి మీద మొత్తం పంటలన్నీ నాశనం అయిపోయినా, విత్తనాలు ఎక్కడా దొరకనటువంటి పరిస్థితులు ఏర్పడినా, మహనీయులైనటువంటి మహర్షుల ద్వారా నిక్షిప్తం చేయబడినటువంటి గోపురంలో ఉన్నటువంటి విత్తనాలు కొన్ని వందల సంవత్సరాలు కూడా అవి పునర్జీవితమై ఉంటాయట మంత్రశక్తి వల్ల. వాటిని తీసి నాటితే అవి మళ్ళీ మొలకెత్తడానికి యోగ్యమైనటువంటి స్థితిని కల్పించడానికి యోగ్యంగా నవధాన్యాలు వేస్తారట. మనం ఇప్పుడు విశ్వసించినా విశ్వసించకపోయినా మనకి గౌతముడు ఇలా వెళ్ళి ఆహారం కావాలి అనుకుంటే గౌతముడు అనే మహర్షి ఇలాగా విత్తనాలు చల్లి సంధ్యావందనానికి పొలం దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చేసరికి పంట ధాన్యం మొలకెత్తేది, పంట పండేసేది, మొత్తం అంతా చేతికి వంగిపోయి ఆయన కావాల్సినటువంటి ధాన్యం అంతా ఆయన చేతికి వచ్చేసేది. ఎప్పుడు వేసాడు విత్తనాలు? సంధ్యావందనానికి నది దగ్గరికి ఉదయం తెల్లవారు లేచి అతను దంతధావనం చేసుకుని వెళ్ళేటప్పుడు వేసి వెళ్ళిపోయాడు. అక్కడ అనుష్ఠానం చేసుకుని తిరిగి వచ్చేసరికి మధ్యాహ్నం 11 గంట అయ్యేసరికి పంట పండేసేది. ఈ పంట ధాన్యం కోసుకుని ఇంటికి వెళ్ళేవాడు, వంట వండుకుని భోజనం చేసేవాడు. ఇది వాళ్ళలో ఉండేటువంటి తపశ్శక్తి, వాళ్ళలో ఉండేటువంటి దారు అంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళకి ఎలా వచ్చింది అంటే ఒక కర్మ చేసినప్పుడు దాని యందు జ్ఞానమునందు తప్పనిసరిగా కూడా అదృఢంచ హతం జ్ఞానం, దృఢమైనటువంటి సంకల్పం లేకపోతే ఏ విద్యని మనం సక్రమంగా నేర్చుకోలేం. నేను సగం వినడానికే నాకు ఇష్టం ఉండదు, పూర్తిగా నేనే వింటానంటాడు. సగం వినడానికే మనకి నచ్చదు. ఎవరైనా చెప్తే పూర్తిగా వినడానికి మనకి సమయం ఉండదు. ఏదైనా ఒక గ్రంథాన్ని కానీ పూర్తిగా నేనైనా అంతే, ఓ పూర్తిగా ఇందులో ఉంటుందిలే ఇది ఉంటుందిలే అని పేజీలు తిప్పేస్తూ ఉంటాను. ఇంతసేపు చదవాలంటే ఇన్ని గంటలు చదవాలి, ఒక 500 పేజీలు 600 పేజీలు చదవాలంటే సమయం మనకి టైం లేదనుకుంటాం. ఆ చదివినప్పుడు కొన్ని ఇందులో ఉంటుంది ఇదే కదా ఇదే కదా అని తిప్పేస్తాం. ఆ పేజీలు తిప్పినప్పుడు ఏ అంశం మనకి దూరంగా వెళ్ళిపోతుందో మనకి తెలియదు. ఆ అంశం అక్కడే ఉండి ఉండొచ్చు, అదే మనకి తప్పిపోవచ్చు. కాబట్టి ఒక జ్ఞానము సంపాదించినప్పుడు దృఢమైనటువంటి వ్రతము ఉంటేనే జ్ఞానం ఉంటుంది. జ్ఞానం అనేది ఉంటే వచ్చేది కాదు. రెండవది ప్రమాదేన హతశ్రుతం. శ్రద్ధ లేనప్పుడు వినడం అన్నది వ్యర్థం.
అందుకే ఏ పురాణం చేసినా శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి అని మహనీయులైనటువంటి చెప్పే వక్తలు శ్రోతల్ని పరిపరి విధాలుగా శ్రద్ధగా వినండి అని. శ్రద్ధగా వినకపోతే ఆ వినేటువంటిది ఏదైతే ఉన్నదో దానివల్ల ఎటువంటి ప్రయోజనము కూడా ఉండదయ్యా. శ్రవణం అనేటువంటిది తప్పనిసరిగా ఆసక్తితో వినాలి, శ్రద్ధగా వినాలి, ఇష్టముతో వినాలి. ఈయన ఎప్పుడు వదిలేస్తారా ఉపన్యాసం, మనం ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతారా అనే ఆలోచన కాసేపటికి మళ్ళీ వచ్చేస్తుంది. ఈ ఆలోచన కాదు, వినేటప్పుడు ఏది అంశము ఆ అంశాన్ని గ్రహించడంలో శ్రద్ధ అనేది ఉండాలి. అలాగే సందిగ్ధో హిహతో మంత్ర, మంత్రం ఒక మంత్రం ఇచ్చినప్పుడు ఆ మంత్రము ఏమంటే వాళ్ళు అలా చెప్పారు కదండి, వీళ్ళు ఇలా చెప్పారు కదండి, ఈ మంత్రం గొప్పదా అండి, ఆ మంత్రం గొప్పదా అండి, నేను చేసే మంత్రం గొప్పదే అంటారా అని మనం సందేహంతో అడుగుతూ ఉంటాం. మంత్రాన్ని నువ్వు సందేహిస్తున్నావంటే ఆ మంత్రం నీకు పనిచేయదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది తారక మంత్రం అంతే. ఏమండిది? శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. తారక ఇదే హనుమత్ స్వామి నిరంతరం చేసేటువంటి మంత్రం. జయ జయ రామ జయ జయ రామ, జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కీ అనగానే జై అని అనాల్సిందే. ఎందుకంటే ఈ సామ్రాజ్యాన్నంతటినీ భూమండలాన్నంతటినీ పరిపాలించినటువంటి సార్వభౌముడు దశరథ నందనుడు, కౌసల్యానంద వర్ధనుడు, ఆయన శ్రీరామచంద్ర భగవాన్కి అనగానే జై అని మనం అంటాం, అనాల్సిందే. యుగాలు దాటిపోయింది, తరాలు దాటిపోయింది, గడిచిపోయినా కూడా రామచంద్ర ప్రభు సింహాసనం మీద అధిష్ఠుడైనటువంటి రామచంద్ర ప్రభు అందరి హృదయాల్లో కూడా పరమ ప్రభువుగా కూర్చున్నాడు. సింహాసనం ఇక్కడ కూర్చున్నాడు హృదయంలో. ఆయన